హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పుడెప్పుడో ఎదురు చూస్తున్న రైతు బంధు గత ప్రభుత్వం అమలు చేసింది. ఈ ప్రభుత్వం రైతు భరోసా ఏ తేదీ నుండి ఎప్పటి నుంచి జమ చేయబోతుంది, ఎవరెవరికి జమ చేయబోతుంది, తెలంగాణ రాష్ట్రంలో నేడు కొత్త రూల్స్ ఏముంది, ఈ రోజు తాజా సమాచారం ఏంటి, తెలంగాణలో ప్రభుత్వం అనేది రైతు బంధు మాత్రమే గతంలో అధికారంలో వచ్చినప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. ఈసారి మాత్రం రైతు భరోసా ఎలాంటి పకడ్బందీ రూల్స్ తీసుకున్నారు, కొన్ని సవరించారనమాట. కొత్త రూల్స్ ఏంటి, నేడు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే ఛాన్స్ ఉంది, ఎంత మొత్తంలో జమ అవుతుంది, వాస్తవానికి నిన్న మొన్న కూడా డబ్బులు అనేది పడ్డా అంటున్నారు, పడ్డాయా లేదా, అసలు ఎవరెవరికి జమ అవుతున్నాయి ఏంటి. తెలంగాణలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ దాదాపు 21,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది జమ చేసి వారి కళ్ళల్లో ఆనందం నింపింది. అయితే నాలుగో విడత కూడా కొంతమంది పడని వారికి ప్రభుత్వం డిసెంబర్, జనవరి ఈ మాసంలో కూడా డబ్బులు అనేది క్రియేట్ చేస్తూ ఉందన్నమాట. మీరు ఒకసారి మీ బ్యాంకు వెళ్ళైనా నియర్ గా ఉన్నట్టు వ్యవసాయ అధికారులు సంప్రదించినట్లయితే పూర్తి సమాచారాన్ని అయితే అందిస్తారన్నమాట. కొత్త లోన్ కూడా తీసుకోవడానికి అవకాశం కల్పించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఈ నెల ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కొత్త సంవత్సరం కొత్త నెల కానుకగా రైతుల ఖాతాల్లో ప్రజల అందరికీ గుర్తుండిపోయే విధంగా ప్రభుత్వం కొన్ని పథకాలను ఇప్పటికే శ్రీకారం చుట్టింది. 6 గ్యారెంటీలో కొన్నింటిని పోయిన సంవత్సరం అమలు చేసింది. ఈ సంవత్సరంలో కొన్ని పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇక పకడ్బందీగా రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఈ పత్రాలు అయితే తప్పనిసరి అయితే అవసరం అవుతున్నాయి అనమాట. ఇలాంటి పత్రాలు అవసరం ఏంటి, ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి నేటి సాగులో ఉన్న భూములు అనగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5, 10, 15 ఎకరాలున్న రైతులందరికీ పెద్ద శుభార్త చెప్పారండి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఎవరైతే వివిధ రకాల పంటలు వేస్తారో వారికి సంబంధించి కూడా ప్రభుత్వం 3 లక్షలు ఉంటే దానిలో 1,50,000 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ అయితే అందిస్తుంది. ఎవరెవరికి వర్తిస్తుంది ఏంటి, ఇందుకు సంబంధించి కూడా వివరాలు తెలుసుకుందామండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజా సమాచారం అయితే అందిందనమాట. ప్రభుత్వం కొత్త మార్గదర్శకాల ప్రకారమే రైతు భరోసా విడుదల చేయాలని ఇందుకు సంబంధించి 10,000 కోట్ల రూపాయలు అయితే సిద్ధం చేసిందనమాట. అయితే తెలంగాణలో ప్రభుత్వం కొత్త సంవత్సరం కొత్త జనవరి పండుగ కానుకగా ప్రభుత్వం అయితే ఈ పథకాలు అయితే సిద్ధం చేయాలని చూస్తున్నారు. అయితే మొదటిసారిగా ఈ రైతు భరోసా అమలు చేస్తున్నారు కాబట్టి ఎలాంటి విధి విధానాలు, ఎలాంటి డాక్యుమెంట్ ఇవ్వాలి, వివిధ పథకాలు కూడా అమలు చేయబోతున్నారు, మన దగ్గర ఏముండాలి, అధికారులు ఎప్పుడు ఇంటింటి సర్వే ఫీల్డ్ వెరిఫికేషన్ రాబోతున్నారు, ఇందుకు సంబంధించినటువంటి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది కొత్త రేషన్ కార్డుల కోసం అయితే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు కాబట్టి 10-15 సంవత్సరాల నుంచి రాలేదు. కొత్తగా వివాహం అయిన వారు పాత రేషన్ కార్డులో పేర్లు మార్పులు చేర్పులు, ఒక కొడుకు పెళ్ళైనట్లయితే వారు విడిగా ఉంటారు కాబట్టి వారికి మరో అవకాశం ఇవ్వడానికి ప్రభుత్వం ప్రజాపాలనలో 2023-24 ఆర్థిక సంవత్సరంలో దరఖాస్తు చేసుకున్నారు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు 15 తారీఖు కాబట్టి రేపటి నుంచి 16 తారీఖు నుంచి 21 తారీఖు వరకు ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారు అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల కోసం మళ్ళీ కూడా ఏమైనా మిస్ అయినా దరఖాస్తు చేసుకోవాలనుకున్న వారు ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే ఉండబోతుందన్నమాట. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అమలైనటువంటి రూల్స్ ప్రకారమే ఈ బాధ్యత అనేది ఆ జిల్లా కలెక్టర్లకు, అధికారులకు అయితే ఇవ్వడం జరిగిందనమాట. రేషన్ కార్డులు ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఇందుకు సంబంధించి ఫీల్డ్ వెరిఫికేషన్ లో తేలబోతుంది అనమాట. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 89 లక్షల ఏదైతే రేషన్ కార్డులు, ఇందులో పూర్తి స్థాయిలో అప్లికేషన్ చేసుకున్న వారు దాదాపు మరొక 20 నుంచి 30 లక్షల మంది ఉన్నారు. అన్ని వడపోత పోసిన తర్వాత ప్రభుత్వం మేజర్ గా ఎవరైతే అర్హులు ఉంటారో వారికి మాత్రమే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం ఇవ్వబోతున్నారండి. దీనికి ప్రధానంగా లింకప్ ఏంటంటే రేషన్ కార్డులకు సంబంధించి కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారికి మనకు కొన్ని పథకాలు రావాలన్నా రేషన్ కార్డు ప్రామాణికంగా తీసుకున్నారు, బిలో పావర్టీ కాబట్టి. ఇందుకు సంబంధించి కూడా ప్రభుత్వం 6 కేజీల సన్న బియ్యం ఇవ్వబోతుందన్నమాట. తినదగిన బియ్యం, దొడ్డు రకాలు కాకుండా సన్న బియ్యం అయితే. రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో నేడు కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. Rythu bharosa సంబంధించి ప్రభుత్వం నుంచి చాలా మందికి ఉన్న డౌట్ అండి, Rythu bharosa ఎవరెవరికి వేస్తారు, ఫీల్డ్ వెరిఫికేషన్ ఉంటుందా లేకపోతే ఎలా సర్వే గుర్తిస్తారు, ఎవరెవరికి జమ కాబోతుందా, ఏంటి, ఎప్పటి నుంచి జమ అవుతుందా అని చెప్పేసి అడుగుతున్నారు. ప్రభుత్వం అనేది రెండు కండిషన్లు పెట్టింది. ఒకటేమో సాగు భూములకు మాత్రమే డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. అవి ఎలా గుర్తిస్తారు ఏంటంటే ఫీల్డ్ వెరిఫికేషన్ టీం అనేది ప్రభుత్వ రంగంలో దించుతుంది. ఇందులో పంచాయత్ సెక్రటరీ, మండల రెవెన్యూ విఆర్ఓ కావచ్చు, ఇలాంటి అగ్రికల్చర్ ఆఫీసర్ ఏఈఓలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఫీల్డ్ వెరిఫికేషన్లో ఉంటారనమాట. అంటే మరి ఎలా గుర్తిస్తారు? సేమ్ అదే ల్యాండ్లో మరి కొండలు ఉన్నాయి, రాళ్ళు రప్పలు ఉన్నాయి, ఇవి పనికిరాని భూములు, వీళ్ళకి ఇవ్వదు అని చెప్పేసి, అంటే GPS అంటే గూగుల్ మ్యాప్ ఆధారంగా, రిమోట్ సెన్సింగ్ ఆధారంగా వాటిని ఆధారం చేసుకొని ప్రభుత్వం అయితే ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకైతే ఇవ్వద్దని చెప్పేసి. అయితే ఇందులో ప్రధాన కండిషన్ ఏంటంటే కొండలు, గుట్టలు, రాళ్ళు రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, ఇక అదేవిధంగా ప్రభుత్వానికి గతంలో ఏదైతే ఆ ప్రాజెక్టులు కట్టుకోవడానికి ఇచ్చారో వారిని, ఇక అదేవిధంగా ఫంక్షన్ హాళ్ళు ఏదైనా కమర్షియల్గా వాడుకుంటున్నారా అటువంటి వారందరినీ ఫస్ట్ అయితే గుర్తిస్తారనమాట. ఇవన్నీ ఎలా చేస్తారంటే గ్రామాల్లో ఏదైతే ఆ సర్వే మ్యాప్ ఉంటుందిగా, ఆ సర్వే ఆధారంగా భూభారతి ఇప్పుడు కొత్తగా పోర్టల్ తీసుకొచ్చారు. దానిలో విలేజ్ మ్యాప్, గూగుల్ మ్యాప్ల ఆధారంగా వాటిని వెరిఫై చేసిన తర్వాత ఒకవేళ భూమి అనేది రెండు రకాలు ఉన్నాయి. ఒకవేళ వ్యవసాయం చేసిన వారికి ఇస్తారు, వ్యవసాయం చేయని వారికి ఇస్తారు. వ్యవసాయానికి యోగ్యమైన భూములు ఉంటే తప్పనిసరిగా అది కూడా సర్వే నెంబర్ల ఆధారంగా జాబితా అనేది గుర్తించి ఇవన్నీ కూడా ఫైనల్గా చేయడానికి గ్రామాల వారీగా సంబంధిత పోర్టల్లో ఇవన్నీ కూడా, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో ఇందుకోసం ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చేపట్టబోతున్నారు 4 పథకాలకు సంబంధించి. అంటే రేపటి నుంచి అంటే 16 నుంచి 21 తారీఖు లోపు. ఒకవేళ ఏదైనా పొరపాట్లు ఉన్నా కానీ ప్రభుత్వం అధికారులు నిర్లక్ష్యం చేసినా కూడా ఈ నెల 20 నుంచి 21 తారీఖు లోపు గ్రామ సభలో ఎవరి లిస్టులో పేరుంది ఏందనేది మొదటగా అనర్హుల లిస్ట్ ఇస్తారనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఎవరికి డబ్బులు పడాయని తెలుసుకుంటారు. ఒకవేళ వారు అర్హత ఉన్నట్లయితే వ్యవసాయ అధికారులు కావచ్చు, తగిన అధికారులకు చెప్పినట్లయితే వారు మరోసారి ఆ ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి వారికి అర్హత సాధించే విధంగా చర్యలు కూడా తీసుకుంటారు. కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. అంటే చెడు తీసేసి మంచిని మాత్రం ఉంచారనమాట. ఇక మిగతా అంతా మంచి అవుతుంది కాబట్టి ఆ కాన్సెప్ట్ లో వెళ్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం విధానాల ప్రకారం అయితే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం 4 పథకాలకు 45,000 కోట్ల రూపాయలు అయితే ఈ నెలలో ఖర్చు చేయబోతున్నారండి. ఇది కూడా ఎలా అంటే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నారు. ఇంటింటి సర్వే కూడా స్టార్ట్ అయిపోయింది. దాదాపు 18 లక్షల రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అన్ని జిల్లాల నుంచి రిపోర్ట్ అయితే వచ్చింది. అయితే కొన్ని జిల్లాలను కంప్లీట్ కాలేదు. పూర్తయిన వెంటనే ఒక్కొక్కరికి ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీ కేటగిరీకి 6 లక్షల రూపాయలు మహిళా పేరు మీద. అత్యంత ప్రామాణికంగా ఇప్పుడు ఒకవేళ ఓ పథకం అందినా అందకపోయినా జిల్లా కలెక్టర్లకు బాధ్యత పెంచడం జరిగింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి మెయిన్ మొదటి విడత వచ్చేసి 1,00,000 రూపాయలు అయితే ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇండ్లు అయితే కేటాయించబోతున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎవరికి ఇస్తున్నారు ఏంటి అనేది ఒక గ్రామ సభలో అయితే ఫ్లెక్సీ పెట్టి అందులో పేర్లు కూడా మెన్షన్ చేస్తారన్నమాట. ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదని చెప్పేసి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అనేది ఇటీవల కాలంలో రైతు కూలీలకు సంబంధించి కూడా కొన్ని డాక్యుమెంట్లు అయితే అవసరం అవుతున్నాయండి. ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో 20 రోజులు పనిచేసి కుటుంబంలో ఎవరు కూడా ఒక ఎకరం ఉండొద్దు అన్నమాట. ఏమైనా ల్యాండ్ ఉంటే తప్పనిసరిగా వాళ్ళని తొలగిస్తారు. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే 12 లక్షల మంది ఉన్నారు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం 6,000 రూపాయలు అయితే వారి ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ అకౌంట్లో. అయితే కొన్ని అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఏంటంటే ఆధార్ కార్డులో తప్పులు ఉండడం, ఉపాధి హామీ కార్డులో నెంబర్ తప్పులు ఉండడం, దాంతోపాటు బ్యాంక్ అకౌంట్, చిరునామా ఇవన్నీ కూడా ప్రస్తుతం ఇవన్నీ కొన్ని అప్డేట్స్ అనేది మిస్టేక్లో ఉండడంతో వారికి వచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా డీటెయిల్స్ సక్రమంగా ఇచ్చినట్లయితే పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం వెరిఫికేషన్ ఇచ్చినప్పుడైనా మరోసారి తెలంగాణ రాష్ట్రంలో ఏ పథకాలు అందుతున్నాయి ఏందనేది ఈ నెల 20 తారీఖు నుంచి ప్రభుత్వం గ్రామ సభలు నిర్వహించి మొత్తం 4 పథకాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది తేలబోతుందన్నమాట. ఇలా 26 తారీఖున ప్రభుత్వం అనేది ముహూర్తం ఖరారు చేసింది. రైతు భరోసా సంబంధించి 18,000 కోట్ల రూపాయలు ఇటు రైతు కూలీలకు, అదేవిధంగా రైతు భరోసా సంబంధించి వ్యవసాయం చేస్తుంటే ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తుంది. మీరు తప్పనిసరిగా అకౌంట్ అనేది రన్నింగ్లో ఉంచుకోవాలి. అంటే డబ్బులు అనేది రిలీజ్ చేసిన వెంటనే పడాలంటే మన అకౌంట్ అనేది తప్పనిసరిగా యాక్టివ్లో ఉంచుకోవాలి. కాబట్టి ఇది ప్రధానంగా ఉన్నటువంటి కొన్ని కండిషన్లు అండి. ప్రస్తుతానికి మనం ఎక్కడ కూడా అప్లికేషన్ చేసుకోని అవసరం లేదు. కానీ వచ్చిందా లేదా తెలుసుకొని కొన్ని పొరపాట్లు ఉంటే మళ్ళీ సరి చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. డబ్బులు అనేది ఖాతాలో జమ కావాలంటే.